సూది గొడ్డలి. పూర్వం కోసల దేశాన్ని శాంతివర్ధనుడు అనే రాజు పాలిస్తుండేవాడు. ఆయన ఎంతో ప్రజారంజకంగా రాజ్యపాలన చేస్తున్నప్పటికీ కోసల చాలా పెద్ద దేశం కావడంతో ప్రజలు ఏదో ఒక ప్రాంతాన్న అశాంతికి అసౌకర్యానికి గురవుతూ ఉండేవాళ్ళు. రోజూ తనను చూడవచ్చే పౌరులందరితో మాట్లాడి వాళ్ళ సమస్యలకు పరిష్కార మార్గం చెప్పి పంపడం ఆయనకు సాధ్యపడేది కాదు. అందుచేత ఆయనను చూడవచ్చిన వారిలో కొందరు అసంతృప్తి చెందేవారు. ఇలాంటివి జరగకుండా చేయడానికి శాంతివర్ధనుడికి ఒక ఆలోచన తట్టింది. అదేమంటే, సమర్థుడు, మంచి తెలివితేటలు గలవాడు, గుణవంతుడు అయిన ఒక వ్యక్తిని ఎన్నుకుని అతన్ని తనకు ప్రజలకు మధ్య వారధిగా నియమించడం. ప్రజల సమస్యలన్నీ ఓపిగ్గా విని వాటిని పరిష్కరించే మార్గాలు ఆయా శాఖాపతులకు తెలియజేయడం, వాటి అమలు సరిగ్గా జరుగుతుందో లేదో గమనిస్తూ ఉండడం అతడు చేయవలసిన పని. అతడు అతి ముఖ్యమైన విషయాలను మాత్రమే తనకు నివేదించాలి. ఈ పదవికి ప్రజాప్రతినిధి అన్న పేరు పెట్టి తన ఆలోచనలన్నీ మంత్రి కుమారభట్టుకు చెప్పాడు శాంతివర్ధనుడు. కుమారభట్టుకు ఈ ప్రజాప్రతినిధి నియామకం ఆలోచన బాగా నచ్చింది. అందుచేత ఆయన రాజుతో, మీ ఆలోచన చాలా బాగుంది. మన దేశ పాలన సర్వజన సంతోషకరంగా ఉండాలంటే ఇటువంటి పదవి ఎంతైనా అవసరం. ప్రజాప్రతినిధికి మీరు సూచించిన గుణాలతో పాటు సహనము, ప్రజలకు ప్రభుత్వానికి మధ్య ఐకమత్యం సాధించగల నేర్పు కూడా ఉండాలి. సత్వరమే అటువంటి వ్యక్తి కోసం అన్వేషిద్దాం అన్నాడు. వెంటనే ప్రజాప్రతినిధి పదవి కోసం అభ్యర్థులను కోరుతూ రాజ్యం నలుమూలలా దండోరాలు మోగాయి. చాలామంది అభ్యర్థులు వచ్చారు. పరీక్షలు జరిగాయి. ఈ పరీక్షల్లో చివరకు సుకుమారుడు, గుణశీలుడు అనే ఇద్దరు యువకులు శాంతివర్ధనుడికి కుమారభట్టుకు కూడా నచ్చారు. అయితే ఆ ఇద్దరిలో ఎవరిని ఎన్నుకోవాలన్న సమస్య వచ్చినప్పుడు మాత్రం శాంతివర్ధనుడు సుకుమారుణ్ణి, కుమారభట్టు గుణశీలుణ్ణి ఎన్నిక చేశారు. సరే మహామంత్రి, నా ఎన్నికే తుది నిర్ణయం అని నేననను. పరిపాలనా విషయాల్లోనూ ఉద్యోగులను ఎన్నిక చేయడంలోనూ మీరు అమిత ప్రజ్ఞశాలురన్న సంగతి నాకు తెలుసు. అయితే తొలిసారిగా మన ఇద్దరి మధ్య భేదాభిప్రాయం కలిగింది కనుక మనం ఎన్నిక చేసిన ఇద్దరిని మాతాంగ గురువుల దగ్గరకు పంపించి వారి తీర్పునే తుది ఎన్నికగా నిర్ణయిద్దాం అన్నాడు శాంతివర్ధనుడు. అందుకు కుమారభట్టు అంగీకరించాడు. వెంటనే సుకుమార గుణశీలలిద్దరూ మాతాంగ గురువుల వద్దకు పంపబడ్డారు.
మర్నాటి ఉదయం గురువు దగ్గర నుంచి తిరిగి వచ్చిన అభ్యర్థులిద్దరూ తిన్నగా రాజు మంత్రి ఉన్న భవనానికి వెళ్ళారు. గురువుగారు మాకేం సందేహం పంపారు అని కుమారభట్టు వాళ్ళిద్దరినీ అడిగాడు. అభ్యర్థులిద్దరూ అందుకు సమాధానంగా తమ వద్ద ఉన్న వస్తువులను వారి ముందుంచారు. మాతాంగ గురువులు మాకేమీ చెప్పలేదు, ఈ వస్తువులను తీసుకుపోయి మీకిమ్మన్నారు అని చెప్పారు ఇద్దరు. సుకుమారుడు తెచ్చినది ఒక పదునైన గొడ్డలి, గుణశీలుడు తెచ్చిన వస్తువు ఒక చిన్న సూది. వాటిని చూస్తూనే మంత్రి కుమారభట్టు చిరునవ్వు నవ్వాడు. రాజు శాంతివర్ధనుడు మాత్రం ఆ వస్తువుల్లోని గూఢార్థం బోధపడని వాడిలా మంత్రికేసి చూశాడు. కుమారభట్టు ఆయనతో, మహారాజా, గురువులు చెప్పదలిచినదేమిటో నేను గ్రహించాను. అయితే అదేమిటో ఈ అభ్యర్థుల చేతనే చెప్పించడం వారి మేధస్సుకు మరొక పరీక్ష అవుతుంది. అందుచేత ఎవరి వస్తువు తాలూకు ఆంతర్యాలు వారే చెప్తారు అన్నాడు చిన్నగా నవ్వుతూ. శాంతివర్ధనుడు అంగీకారంగా తల ఊపి సుకుమారుడి వైపు చూసి చెప్పమన్నట్టు తల ఊపాడు. సుకుమారుడు వెంటనే ఆనందము, కొద్దిపాటి గర్వము మేళమించిన గంభీర స్వరంతో, ప్రభు, మాతాంగ గురువు ఈ గొడ్డలి ద్వారా నా సమర్థతను తెలియచెప్ప చూశారని నా అభిప్రాయం. ఈ గొడ్డలి ఎంత పదునుగా తలతల్లాడుతుందో నా మేధస్సు కూడా అంతే పదునుగా ఉంటుంది. ఎంత కఠినమైన చెట్టు బోధనైనా క్షణాలలో ఈ గొడ్డలి ఎంత తేలిగ్గా ఛేదించగలదో అలాగే నా మేధస్సు కూడా ఎంతటి జటిల సమస్యనైనా ఇట్టే పరిష్కరించి వెయ్యగలదు. గురువులు దీన్ని నాకివ్వటం అనేది నా ప్రతిభకే గీటురాయిగా భావిస్తున్నాను. అందుచేత ప్రజాప్రతినిధి పదవికి మాతాంగ గురువు గారు నన్నే ఎంపిక చేశారని నా నమ్మకం అన్నాడు. సుకుమారుడి వివరణ నచ్చినట్టు రాజు ముఖంలో ఎంతో తృప్తి, ప్రసన్నత కనిపించాయి. తరువాత గుణశీలుడు ఎంతో వినయంగా, ప్రభు, సాటి అభ్యర్థిని కించపరుస్తున్నానని అనుకోకండి. సుకుమారుడు గొడ్డలి గురించి చెప్పినదంతా నిజమే, కాని అతడు ఒక్క విషయం మాత్రం మర్చిపోయాడు. గొడ్డలి ఎండు కట్టునైనా చందన వృక్షాన్నైనా ఒకటిగా ఉన్నదాన్ని ముక్కలుగా చేయడానికే ఉపయోగిస్తుంది. సూది మాత్రం ఆకారంలో ఎంత చిన్నదైనా చిరిగి రెండుగా చీలిపోయిన వస్త్రాన్ని కుట్టి మళ్ళీ ఒకటిగా చేస్తుంది. గొడ్డలి వినాశనానికి చిహ్నం, సూది ఐకమత్యానికి ప్రతినిధి అని ఊరుకున్నాడు. గుణశీలుడు మాటలు వినగానే రాజు శాంతివర్ధనుడు కొంచెం తికమకపడి మంత్రి కుమారభట్టుకేసి చూశాడు. అప్పుడు కుమారభట్టు ఆయనతో, ప్రభు, గుణశీలుడి వర్ణన పూర్తిగా సత్యం. సుకుమారుడు తెలివైనవాడే గాని అతడిలో సహనము, ఐకమత్యభావము తక్కువ.
మనం ప్రజాప్రతినిధిగా నియమించబోయే వ్యక్తికి ముఖ్యంగా ఉండవలసిన గుణాలు అవేనని భావించిన మాతంగ గురువు గుణశీలుణ్ణి ఎన్నిక చేశారు. ఆయన ఎన్నిక ఎంత సమంజసమో వీళ్ళిద్దరి వివరణ ద్వారా మీరు గ్రహించే ఉంటారు. ఆకారంలో పెద్దది, పదునైనది అయిన వస్తువును తనకిచ్చేసరికి పదవి తనదేనని సుకుమారుడు గర్వపడ్డాడు. సరి అయిన అవగాహనతో పదవి తనదేనని విశ్వసించినా వినయంగా వస్తువు తాలూకు ఆంతర్యం మాత్రమే చెప్పి ఊరుకున్నాడు గుణశీలుడు. ప్రజాప్రతినిధి పదవికి అతడే అన్ని అర్హతలు గల వ్యక్తి అన్నాడు. మంత్రి చెప్పిన దానితో సంతృప్తి చెందిన శాంతివర్ధనుడు గుణశీలుణ్ణి అప్పటికప్పుడే ప్రజాప్రతినిధిగా నియమించాడు.